ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీ ఆరోపణలతో అల్లాడుతుంది. కారణం మాదక ద్రవ్యాలను వాడుతున్నారు అనే ఆరోపణలు. కారణం ఏంటంటే ఆ ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది ఈ మాదక ద్రవ్యాలను తీసుకోవడం వల్ల ఇండస్ట్రీ మొత్తం ఈ మాదక ద్రవ్యాలు వాడుతుంది అనే ఆరోపణలు ఎదుర్కొంటుంది. సార్, ఈ మాదక ద్రవ్యాలు అనే ఒక పేరుతో టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం ఇండస్ట్రీలో ఉన్న అందరికీ ఇది ఇది వర్తిస్తుందని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
క్రేజ్ తెచ్చిన కష్టాలన్నమాట.
అంతేనంటారా?
అంతే. ఎందుకంటే యాక్చువల్గా ఇప్పుడు దీంట్లో ఫస్ట్ బయటపడింది స్కూల్స్. స్కూల్స్కి నోటీసులు ఇచ్చారు, వాళ్ళని పిలిచారు, కౌన్సిలింగ్ ఇచ్చారు. అట్లాగే రెండవది పబ్బులు, పబ్బుల్లో జరుగుతున్నాయి అనేది ఆల్రెడీ తెలుసు.
Pub school,
దానికి సంబంధించి అంటే దాంట్లో కొంతమేర వాడతారు వాళ్ళు, దాంతోపాటు తాగి తందనాలు ఆడటం, గందరగోళం అంతా కూడా పబ్బుల దగ్గర జరుగుతుంది. అవి రెండు ఆల్రెడీ నడిచినాయి, వాటి మీద వాళ్ళకి ఇచ్చినవి తెలుసు. కాకపోతే ఎక్కువగా జనం ఏది చూస్తారు? సెలబ్రిటీలు.
సెలబ్రిటీ హోదా.
సెలబ్రిటీల జీవితాల్లో మంచి కంటే కూడా చెడు ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంటారు. పాపం ఒక హీరో కే కష్టపడి కింద స్థాయి నుంచి పైకి వచ్చి ఒక్కొక్క మెట్టు ఫ్లాపులు, లేకపోతే ఏ సైడ్ యాక్టర్ గాను, ఏ అసిస్టెంట్ డైరెక్టర్లు గాను, ఏ నిర్మాతల దగ్గర బాయిలు గాను పనిచేసి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు పైకి వస్తారు. వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఎవరు కనబడ్డా వాళ్ళు ఎట్టాంటి వాళ్ళైనా సరే షేక్ హ్యాండ్ ఇయ్యాలా, మాట్లాడాలా, పలకరించాలా, లేదు అంటే నెక్స్ట్ వచ్చి ఆఫర్ పోద్దేమో అని భయం ఉంటుంది.
భయం ఉంటుంది.
వాడు మందు తాగేవాడు అయి ఉండొచ్చు, దుర్మార్గుడు అయి ఉండొచ్చు, దొంగ అయి ఉండొచ్చు. బట్ వాడు ఒక అవతల ఉన్నటువంటి ఇండస్ట్రీలో మరొక పర్సన్ కాబట్టి వాళ్ళతో సహజంగా సాన్నిహిత్యంతోనే మెలుగుతారు. ఆ మెలిగేటప్పుడు వాడు సెల్ఫీ తీస్తున్నప్పుడు ఏ నువ్వు నన్ను తీయడానికి లేదు, నీతో నేను సెల్ఫీ దిగనంటే కుదరదు. ఇంకోటి మొహం ఏకారంగానో ఎటకారంగా పెట్టుకుంటే కుదరదు, కంపల్సరీగా నవ్వుతానే పెట్టాలి.
పెట్టడానికి ఉండదు.
ఈ నవ్వుతా ఫోటో దిగాడు కాబట్టి ఈయనకి ఆయనకి సంబంధం ఉంది. లేదు ఇప్పుడు ఆ కెల్విన్ అనేటువంటి వాడు ఫిల్మ్ ఇండస్ట్రీలో డ్రగ్స్ కోసం అని రాలా, అతను ఒక ఈవెంట్ మేనేజర్గా ఎంటర్ అయ్యాడు.
యాక్చువల్లీ అయితే ఫస్ట్ డ్రగ్స్ అని ఈ ఇది రాగానే కెల్విన్ని పట్టుకోగానే స్కూళ్ళు, పబ్లు ఇవన్నీ వచ్చినాయి. అన్ఎక్స్పెక్టెడ్ అంటే టాలీవుడ్ అనే మాట రాగానే ఇవన్నీ మర్చిపోయి ఓన్లీ టాలీవుడ్నే ఫోకస్ చేశారు. కేవలం సెలబ్రిటీస్ అంటే హో ఇమేజ్ వల్లనంటారా లేకపోతే?
ఇమేజ్ అంతే. ఎందుకంటే యాక్చువల్గా కార్పొరేట్ స్కూల్స్ వాళ్ళు చెప్పింది మామూలు ఏదో గవర్నమెంట్ పక్కన స్కూళ్ళల్లో కాదు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్న వీళ్ళు చెప్పేటువంటి మత్తు పదార్థాలు వాడాలంటే వేలల్లో ఖర్చు అవుతుంది. ఒక రోజు వాడటానికి మూడు వేల నుండి ఐదు వేల రూపాయల దాకా ఖర్చు అయ్యేంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అంత ఖర్చుని ఎవరు భరిస్తారు అంటే above middle class schools like ఇప్పుడు మనకి ఫీజులు లక్షల్లో వసూలు చేస్తున్నటువంటి ఊరు చివరన ఉన్నటువంటి స్కూళ్ళు, బస్సుకే పదివేల రూపాయలు ఛార్జ్ చేసేటువంటి స్కూళ్ళు ఉన్నాయి.
అవును.
అట్లాంటి స్కూళ్ళల్లోనే ఉన్నటువంటి విద్యార్థులకైతేనే మూడు వేల రూపాయలు ఇస్తే చేయడం అనేటువంటిది అవుతుంది. అట్లాంటి వాళ్ళందరినీ ఇక్కడ మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకొచ్చారు. వాళ్ళ మీద చర్య తీసుకోవాలంటే వాళ్ళ వెనకాల ఇన్ఫ్లుయెన్స్ మామూలు రేంజ్లో ఉండదు. సినిమా వాళ్ళకంటే కూడా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ. సినిమా వాళ్ళకి హాయ్ అంటే షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడానికి, ఫోటోలు దిగడానికి పనికి వస్తుంది తప్పించి వాళ్ళు ప్రభుత్వాల్ని శాసించగలిగినటువంటి స్థాయిలో ఉంటారు. కాబట్టినే స్కూల్స్ సంగతి పక్కకి వెళ్ళిపోయాయి. పబ్బులు అవి కూడా మెయింటెనెన్స్. ఇంకోటి ఇంజనీరింగ్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజీలో మూడొంతులు ఏదో ఒక రాజకీయ పార్టీతో ఎఫిలియేటెడ్గా ఉన్నటువంటి లీడర్లు ఆ కాలేజీల్లో కూడా విపరీతంగా వాడుతున్నారన్న విషయం బయటపడింది. అట్లాంటి వాటి జోలికి పోతే గనక విద్యార్థులు బయటికి రావాలి, వాళ్ళ తల్లిదండ్రులు బయటికి రావాలా, స్కూల్స్ యాజమాన్యాలు, కాలేజీల యాజమాన్యాలు బయటికి రావాలి. వాళ్ళందరిది తీసుకొస్తే మొత్తం సమాజం అంతా సర్వనాశనం అయిపోయిందన్న ఫీలింగ్ వచ్చేసేసి ఒక ఉడతా పంజాబ్ తరహా వ్యవహారం, ఉడతా హైదరాబాద్ అని ఇప్పుడు ప్రచారాలు చేస్తున్నది ఎట్టయితే ఉందో అట్టయిపోద్ది.
ఉడత ఉడత హైదరాబాద్.
కాబట్టి దాని నుంచి డిబేట్ అవ్వాలంటే ఏంటి, ఎక్కడైనా సరే కఠినంగా వ్యవహరిస్తుంది. ఈ కఠినంగా వ్యవహరిస్తున్నాం అన్న ప్రభుత్వ ఫీలింగ్ ఎవరి ద్వారా తెలుస్తుంది? సినిమా వాళ్ళకి ఎంత సెలబ్రిటీ ఇమేజ్ ఉన్నా మేము స్ట్రాంగ్గా దీన్ని తీసుకుంటున్నాం.
డీల్ చేస్తున్నా.
వాస్తవంగా అయితే ఇందులో కేసు నిలబడేది కాదు, పట్టేది కాదు. ఎందుకంటే వీళ్ళందరికీ ఇస్తున్నటువంటి ఎవిడెన్స్ బేసిస్ మీద ఇస్తున్నాయి. నిజంగా పోలీసులకి చిత్తశుద్ధి ఉంటే ఇందులో చేయాల్సిందేంటి, ఇది ఎవరు ఆలోచించట్లే. ఏ ఇవాళ ఆ సెలబ్రిటీని పట్టుకొచ్చారు, పొద్దు నుండి రాత్రి దాకా న్యూస్ ఛానళ్లలో మంచి ప్రచారం జరుగుతుంది.
ఏం వరకు చేశారు.
ఆ తర్వాత ఇవాళ ఈయన వెళ్ళిపోతారు, రేపు రెండో వాళ్ళు వస్తారు. అబ్బా అసలు మొత్తం సమాజం అంతా సర్వనాశనం అయిపోయింది. ఇవాళ ఉన్న సమాజం మొత్తం ఏం డ్రగ్స్ వాడట్లా, వాడేవాళ్ళు point zero five percent maybe మనకు తెలియకుండా ఉన్నటువంటి వాళ్ళు అందరినీ కలిపితే ఒక్క శాతం ఉంటారు. ఈ ఒక్క శాతంతో సమాజం అంతా సర్వనాశనం అయిపోయింది అనేటువంటి ఫీలింగ్ క్రియేట్ చేస్తున్నది ఎవరంటే because of సెలబ్రిటీస్ని అడ్డం పెట్టి మీడియా చేస్తున్నటువంటి హైప్.
మీ
ఇందులో కీలకమైనది అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే నిజంగా వీళ్ళు కమిటెడ్గా డ్రగ్స్ మాఫియాని ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి బయటికి తీయాలంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఈ కెల్విన్ని పట్టుకున్నప్పుడు ఈ కెల్విన్ ద్వారా ఎవరెవరికి తను సరఫరా చేస్తున్నాడు, ఆ సరఫరా చేసిన వాళ్ళు ఎవరెవరికి సరఫరా చేస్తున్నారో తెలుసు కదా, ట్రాప్ చేయొచ్చు. ట్రాపింగ్ అనేటువంటిది పోలీస్ డిపార్ట్మెంట్ పార్ట్లో ఒకటి. దాని కింద ఈ కెల్విన్ దగ్గర ఆల్రెడీ మత్తు పదార్థాలు పట్టుకున్నాం అన్నారు కదా, వాడి దగ్గరనే ఉంచి వాడితో ఈ సెలబ్రిటీలకు ఫోన్ చేయించి ఆ సో అండ్ సో పర్సన్ ఒక పెద్ద హీరోతోనో వాళ్ళ చేతికిచ్చి నువ్వు మిగతా వాళ్ళకి ఇయ్యి అని చెప్పి ఆ మిగతా వాళ్ళని కూడా సో అండ్ సో చోట ఉండండి అని ఇతను చెప్తే వింటారు కదా వాళ్ళు, ఎందుకంటే అలవాటు అయింది కాబట్టి.
ఫోన్ చేపించి
అక్కడ అది ఇచ్చిన తర్వాత వీళ్ళు వాళ్ళు కలిసేసి డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నప్పుడు స్పాట్లో పట్టుకున్నారనుకోండి, ఇక వాళ్ళని దేవుడు కూడా కాపాడలేడు. మినిమం ఐదేళ్ల నుంచి ఏడేళ్ళు ఎనిమిదేళ్ల జైలు శిక్ష పడే అంతటి సీరియస్నెస్ ఉంటుంది. అలా కాకుండా కేవలం ఇప్పుడు వాళ్ళని ఏది విచారణకని పిలవడం, నువ్వు ఫోన్లో మాట్లాడావా, ఇంతకుముందు అతనితో ఫోటోలు దిగావు, ఈవెంట్ మేనేజర్ అంటే సినిమాలో ఈవెంట్ మేనేజర్గా ఉన్న అతను అయ్యా మీకు ఇంత డబ్బులు ఇస్తాం సో అండ్ సో దేశంలో ప్రోగ్రామ్ ఉంది అంటే ఈయనకి ఆ టైంలో ఖాళీ ఉంటే వెళ్ళి ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తాడు.
అంటే గం
దాంతో ఆయనకి ఈయనకి సంబంధం ఎట్టవుద్ది, ఆయన ఇచ్చే మత్తు పదార్థాలు ఈయన అమ్ముతాడు. అంటే ప్రైమరీ ఎవిడెన్స్ సంపాదించాల్సిన చోట సంపాదించకుండా ఓపెన్ ప్రాసిక్యూషన్ చేస్తున్నారు.
అంటే అంటే సెలబ్రిటీలని మామూలుగానే కాకుండా గంటలు గంటల కొద్దీ ఇంట్రాగేషన్ చేస్తున్నారు. అంటే దీనివల్ల అంటే యూజ్ దీనివల్ల యూజ్ ఏంటి అంటారు?
రామ్ గోపాల్ వర్మలాగా అడుగుతున్నారు. అంటే యాక్చువల్గా ఒక రకంగా చెప్పాలంటే పాపం ఫిల్మ్ ఇండస్ట్రీని అమాయకులు అనుకోవాలి. వాళ్ళకి సెలబ్రిటీ ఇమేజ్ తెలుసు కానీ చట్టాలు తెలియదు. నిజంగా అయితే అతను పిలిచినప్పుడు రావచ్చు, బట్ ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఎంట్రుకలు, వేళ్ళు, గోళ్ళు ఇవన్నీ తీస్తున్నారు కదా, ఇవి మీ అనుమతి లేకుండా తీయకూడదు. తీయాలంటే కోర్టు అనుమతి తీసుకోవాలి. నేను మీకుగా మీరు నా తీయడానికి వీలు లేదని కనుక రిజెక్ట్ అయితే, రిజెక్ట్ చేస్తే ఏం చేయడానికి లేదు పోలీసులు. మళ్ళీ వాళ్ళకి వీళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఆధారంగా కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా పర్మిషన్ తెచ్చుకోవాలి. మీరు చూడండి, ఈ కొన్నిసార్లు నార్కో టెస్ట్ అంటారు.
నార్కో టెస్ట్
నార్కో టెస్ట్ అంటే పెద్ద పెద్ద ఉగ్రవాదులు కూడా, లేదా తీవ్రమైనటువంటి హంతకుల కేసులు లేదా హత్యల కేసులు.
వదులు
ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు మనకి విజయవాడలో ఆయేషా మీరా మర్డర్ జరిగినప్పుడు కోనేరు రంగారావు మనవడికి సంబంధించి నార్కో టెస్ట్ కనేసి పోలీసులు అడిగితే కోర్టు అనుమతి ఇవ్వాల, అతను ఒప్పుకోవట్లేదు కాబట్టి.
అంత పెద్ద తీవ్రవాదులు
అంత అంత మర్డర్ కేసులోనే సీన్ లేదు. అంటే నార్కో అనేటువంటి దాన్ని ఆ టెస్టులు చేయాలంటే తప్పనిసరిగా కోర్టు అనుమతి కావాలి.
అందుకే రామ్ గోపాల్ వర్మ కూడా ట్వీట్ చేశారు, ఎందుకు మీరు ఇంత సీన్ చేస్తున్నారు, ఓన్లీ ఇండస్ట్రీని ఎందుకు ఫోకస్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
ఇంకొకటి బాహుబలుల కింద తయారు చేస్తున్నారు అనేటువంటి అదే అందులో ఒక నిజం ఉంది. వాస్తవంగా పాపం వీళ్ళు ఈ మీడియా గందరగోళంలో పడిపోయి ఏ మీడియా ద్వారా అయితే వీళ్ళు హైప్ అయ్యారో ఆ మీడియా చేస్తున్న నెగిటివ్ పబ్లిసిటీతో భయపడిపోయి వాళ్ళు ఏది అడిగితే అది ఓకే అనేస్తున్నారు.
అది
యాక్చువల్గా అయితే అవును నాకు పరిచయం ఉంది, బట్ అతను ఎప్పుడు నాకు డ్రగ్ ఇవ్వలేదు, అతను ఇచ్చాడని చెప్పినంత మాత్రం నిజంగా మా ఇంట్లోకి వచ్చి ఎత్తుక్కోండి, వీళ్ళు ఎతకలేదు ఎవరిళ్లలో. ఇప్పుడు ఈ పన్నెండు మంది అన్నారు కదా, ఈ పన్నెండు మంది ఇళ్లలో ఎతికుండాల్సింది కదా ఈ పాటికి. ఎతికాళ్ళు ఇంట్లో డ్రగ్ దొరికితే డ్రగ్ క్యారియర్ కింద అరెస్ట్ చేస్తే కనుక గ్యారంటీ శిక్ష పడుద్ది. అలా కాకుండా యూజర్ కింద చేస్తే కనుక ఫస్ట్ టైం అతనికి ఏ శిక్ష ఉండదు. అతను ఓకేనండి నేను వాడుతున్నానని కనుక కోర్టులో ఒప్పుకుంటే ఆరు నెలల పాటు రిహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళి అక్కడ చికిత్స పొందాలి, అంతవరకే దాంట్లో ఉన్నటువంటిది. అది కూడా డాక్టర్ చెప్పే తీవ్రతను బట్టి, ఇతను చాలా ఎడిక్ట్ అయిపోయాడు కాబట్టి ఇతనికి అంటే మాత్రమే ఆ డ్రగ్ ఎడిక్షన్ సెంటర్, లేకపోతే వాళ్ళు నెల రోజులు చాలండి, వారం రోజులు చాలండి, వీళ్ళు కొద్దిగా మోతాదులోనే వాడుతున్నారంటే ఫస్ట్ ట్రిప్ రెండో ట్రిప్ వరకు కూడా ఆ ఛాన్స్ ఉంటుంది. థర్డ్ ట్రిప్ మాత్రమే సీరియస్ కిందకి తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు ఆరు ఆరు నెలల నుంచి ఏడాది జైలు శిక్ష. అది కూడా మాదక ద్రవ్యాల్లో పవర్ఫుల్ మాదక ద్రవ్యాలు వాడితే, మళ్ళీ చిన్న చితక మాదక ద్రవ్యాలు వాడితే లెక్కలోకి రాదు. ఇదంతా తెలిసినా కూడా పోలీసులు హడావిడి చేయడం, ఈ హడావిడిలో పడిపోయి వీళ్ళు కూడా కంగారులో వాళ్ళు ఏది అడిగితే అది ఒప్పేసుకుంటున్నారు.
ఈ లో వీళ్ళు ఒప్పేస్ ఆ, ఉమ్,
ఓవరాల్గా అయితే పబ్లిసిటీ స్టంట్ నడుస్తుంది, కానీ నిజంగా ఏ రంగాల్లో అయితే ఉందంటున్నారు, సాఫ్ట్వేర్లో ఉంది, బహుళజాతి సంస్థలు అంటున్నారు, అంటే కార్పొరేట్ కంపెనీలు, వాళ్ళందరినీ ఇంత పబ్లిసిటీ ఎవరు ఇవ్వట్లేదు, పోలీసులు ఇవ్వట్లేదు, మీడియా ఇవ్వట్లేదు.
ఉమ్, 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 ఉమ్. మొత్తానికైతే ఈ సెలబ్రిటీ అనే ఒక్క పదం వల్లే టాలీవుడ్ ఇండస్ట్రీకి మొత్తానికి డ్రగ్స్ వాడుతున్నారు అనే ఆరోపణ అయితే వస్తుంది. ఇది ఒకరిద్దరి వల్ల టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం ఇలానే ఉందని అనడం భావ్యం కాదని అంటున్నారు. ఇది వాటి టాపిక్. నమస్తే.